పాలకొల్లు నియోజకవర్గంలో పచ్చని యజ్ఞం పరిఢవిల్లింది. గంట సమయంలో ఏకంగా లక్ష మొక్కలు నాటించి పర్యావరణంపై మక్కువను ఘనంగా చాటారు ఎమ్మెల్యే రామానాయుడు. ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు స్ఫూర్తితో చేపట్టిన బృహత్తర కార్యక్రమం గ్రామ గ్రామాన వేడుకలు జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో చేపట్టిన ఏకకాలంలో లక్ష మొక్కలు నాటే కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ETV ఈనాడు పిలుపును అందుకుని ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం పది గంటల సమయంలో ప్రారంభించిన పచ్చని యజ్ఞం గంట వ్యవధిలోనే పూర్తి చేయడం విశేషం. పాలకొల్లు, పోడూరు, ఎలమంచిలి మండలాల్లోని ప్రతి గ్రామంలో ఒకే సమయంలో కార్యక్రమం నిర్వహించారు.
ప్రతి ఇంట మొక్క నాటి ఒక గంటలో ఒక లక్ష మొక్కలు నాటి గాలి స్వచ్ఛతను కాపాడుతాను.
పక్కా ప్రణాళికతో చేపట్టిన లక్ష మొక్కల కార్యక్రమానికి ముందుగానే గోతులు తవ్వి మొక్కలు పంపిణీ చేశారు. ఒకేసారి మొక్కలు నాటాలని సమాచారమిచ్చారు. ఈ మేరకు అన్ని గ్రామాల్లోనూ రహదారికి ఇరువైపులా డివైడర్ల మధ్యలో, పాఠశాల ఆవరణల్లో మొక్కలు నాటారు. ఆయా గ్రామాల్లో ప్రజలకే నిర్వహణ బాధ్యత అప్పగించారు. వేసిన ప్రతి మొక్క పెరిగి పెద్దదయ్యే విధంగా ట్రీ గార్డులను కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు, మొక్కలనే నాటండి మా తల్లులు.
ఏడాది కాలంగా ఎమ్మెల్యే మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినప్పటికీ వనభారతి జనహారతి స్ఫూర్తితో ఒక్కరోజు లక్ష మొక్కలు నాటే ప్రత్యేక కార్యక్రమం చేపట్టడం విశేషం. పచ్చని యజ్ఞంలో భాగంగా ప్రతి గ్రామంలో ప్రదర్శనలు నిర్వహించారు. పాలకొల్లులో పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. ప్రతి విద్యార్థి ఒక మొక్క నాటి సంరక్షిస్తే వాతావరణంలో ఎంతో సానుకూల ఫలితాలు చూడగలమని విద్యార్థులకు ఎమ్మెల్యే ప్రబోధించారు.
మన నవ్యాంధ్ర ప్రదేశ్ని ఒక హరితాంధ్ర ప్రదేశ్గా మార్చాలనేటువంటి ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వనం మనం కార్యక్రమం కానీ, అదేవిధంగా మన ఈనాడు రామోజీరావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వనభారతి జనహారతి కార్యక్రమం కానీ, అదేవిధంగా మనం ఇచ్చినటువంటి పిలుపు మేరకు స్వచ్ఛమేవే జైతే పాలకొల్లు నియోజకవర్గంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, ఈ మూడు కార్యక్రమాల భాగస్వామ్యంతో మరి ఈవేళ స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈవేళ ఒకే రోజు ఒకే గంట ఒకే లక్ష ఒక లక్ష మొక్కలు నాటాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
పాలకొల్లు స్ఫూర్తిని అందుకొని ప్రతి నియోజకవర్గంలోనూ ఈ స్థాయిలో మొక్కలు నాటితే రాష్ట్రం హరితమయం కావడం ఖాయం.